హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే సాటర్డే బ్లాక్ అండి ఇది. చిక్కుడుకాయ టమాటా వండుతున్నానండి. ఆల్రెడీ రైస్ అయితే ఉడికిపోతుంది. ఇవాళ బీరకాయ పచ్చడి కూడా చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈలోగా మా పెద్దమ్మ వచ్చి దుకాణం దగ్గరికి వెళ్ళావా అంది. దుకాణం అంటే ఏంటి పెద్దమ్మ అన్నాను. దుకాణం అంటే ఏంటో తెలీదా, కాయగూరలకు వెళ్ళావా నువ్వు అని. ఆల్రెడీ కోస్తున్నాను కదా, మళ్ళీ కాయగూరలకు వెళ్ళావా అడగాలని అడుగుతున్నాను అని చెప్పి అటు ఇటు చూడండి ఎలా తిరుగుతుందో. పాప మా పెద్దమ్మ పిచ్చిదానిలాగా అటు ఇటు వాగుతూనే ఉంటుందండి మాతోని. మేము ఎటకారంగా మాట్లాడుతూ ఉంటాము, మా పిల్లలు ఇంకా ఎటకారంగా మాట్లాడతారు. ఇవాళ అయితే నేను చిక్కుడుకాయ టమాటా వండుతున్నాను, బీరకాయ పచ్చడి చేస్తున్నాను. ఇంకా చారు పెడదామా పప్పుచారు పెడదామా అని అనుకున్నాను, కానీ ఆ రెండు ఇంకెందుకులే, నిన్నే కదా పప్పుచారు పెట్టానని చెప్పి ఇవాళ అయితే పచ్చిపులుసు చేశానండి. పచ్చిపులుసు, చిక్కుడుకాయ టమాటా, బీరకాయ పచ్చడి చేశాను నేను. ఇంకా ఇవాళ అయితే చాలా గుబులు వచ్చేస్తుందండి బాబోయ్. నిన్న ఎండ ఎక్కువగా ఉంది కదా అని అనుకుంటే ఇవాళ కొంచెం ఎండ తక్కువగా ఉంది, కానీ గుబులు ఎక్కువగా ఉంది. పుచ్చకాయ ముక్కలు మా పెద్దమ్మే తెచ్చిందండి. ఆల్రెడీ ఒక ముక్క ఏమో మా పెద్ద చిన్నోడు కాదు పెద్దోడే తినేసాడు. ఇప్పుడేమో అది మా ఆయన గారికి కోసిస్తున్నాను. మా పెద్దమ్మ రోజు ఏదో ఒకటి తీసుకొస్తుందండి పాపం. నేనే ఎందుకు తీసుకొస్తున్నావు వద్దు, ఆ డబ్బులు ఏమైనా ఉంటే నీకే పనికొస్తాయి కదా అని అంటాను. నేను ఉన్న అదే ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్ అంటే ఫైర్ ఆఫీస్లోని స్లీపర్ కింద చేస్తుంది అనమాట. అక్కడికి ఉన్న వెళ్ళినంతసేపే కదా నేను తెచ్చేది అని అంటది. తనకి ఎవరు లేరు, మేమేనండి. అందుకని రోజు ఏదో ఒకటి టిఫిన్ అని, పుచ్చకాయ అని, బొబ్బసకాయ అని, జాంకాయలు, జామకాయలు అంటారు చూసారా, చిన్ని కాయలు ఉంటే అవి ఏ ఒకటి తీసుకొస్తూనే ఉంటుంది రోజుని. మళ్ళీ మేము ఏమైనా పెడితే తిందు, మళ్ళీని ఆవిడ తెచ్చింది మాత్రం మేము తినేయాలి, కానీ మేమేమైనా పెడితే తిందు. వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు వద్దు అని అంటది. మళ్ళీ ఏమన్నా కూర ఏమైనా వేసామనుకోండి, మన్నాడు మళ్ళీ ఏదో ఒకటి తీసుకొచ్చి ఇచ్చేస్తుందండి. ఎవరు రుణం ఉంచుకోకూడదని అంటది మళ్ళీ మా పెద్దమ్మ. ఇప్పుడైతే నా కూర కూడా వండేస్తున్నాను, చిక్కుడుకాయ కూర. చెప్పాను కదండి ఒకసారి కుక్కర్లోనే ఎక్కువ వండుతాను నేను, బేగా అయిపోతుందని చెప్పి. టమాటాలు కూడా కోసుకుంటున్నాను. బీరకాయ పచ్చడి ఎందుకు చేద్దాం అనుకుంటున్నానంటే సాయంత్రం టిఫిన్లో కూడా పనికొస్తుంది కదా అని చెప్పి బీరకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. ఈ సమ్మర్లో మాత్రం మీరు ఎక్కడికి వెళ్తున్నారో కామెంట్ పెట్టండి. మేమైతే ఎక్కడికి వెళ్తలేదండి సమ్మర్ గురించి. సమ్మర్ గురించి అనే కాదండి, ఎక్కడికి వెళ్ళడానికి మాకు ఎవరు లేరు కూడా, ఏ ఊళ్ళోని అందరూ ఇక్కడే ఉన్నారు.
అందరికీ మధ్యన మేము ఉన్నాం అనమాట. యువతలేమో మా అమ్మాళ్ళ ఇల్లు, అవతలేమో మా అత్తగారి ఇల్లు, ఒక వీధి తర్వాత ఏమో మా అక్కాలిల్లు, రెండు వీధుల తర్వాత ఏమో మా ఆడపడుచు ఇల్లు, మా తోటికోడలు ఇల్లు, అందరూ మా చుట్టుపక్కల ఉంటాం. అందుకే మాకు ఎక్కడికి వెళ్ళడానికి లేదండి సమ్మర్లోని. మేమనే కాదు, మా పక్క వాళ్ళు ఎవరు కూడా మేము ఇంకెక్కడికి వెళ్ళమండి, అందరూ ఇక్కడే ఉంటాం కదా. ఆఖరికి మా మేనగోడలు కూడా నరసాపురంలో ఉండేది, ఆ పిల్ల కూడా వచ్చింది ఇప్పుడు సమ్మర్ గురించి వస్తుంది వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి. పండగకి అయితే మేము వాళ్ళ ఇంటికే వెళ్తాము. ఇప్పుడైతే బీరకాయ పచ్చడి చూపిస్తున్నాను చూడండి. బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు, దానికి కావాల్సిన పోపు అండి. బాండి తీసుకొని ఆయిల్ పోసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకోండి, పోపు లేపాలి కదా. జీలకర్ర, ధనియాలు, సాయమినపప్పు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వేపేసుకోవాలి. వేపేసుకున్న తర్వాత అందులోనే బీరకాయ ముక్కలు, పచ్చిమిరకాయలు వేసేసుకున్నానండి. పచ్చిమిరకాయలు చిటపట్లాడుతూ నా మీదకి ఆల్రెడీ వచ్చేసింది, నేను మర్చిపోయి గిల్లలేదు. అవి వేసేసిన తర్వాత టమాటాలు, బీరకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలి. అవి బాగా మగ్గించుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, చిటికెడు చాలండి, ఎక్కువేం అవసరం లేదు. మన కొత్తిమీర టమాటా పచ్చళ్ళలో కూడా కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. కళ్ళుప్పు వేసుకుంటే మంచిదండి, సాల్ట్ కన్నా కళ్ళుప్పు వేసుకుంటే చాలా మంచిది. అవి కూడా వేసుకొని ఒకసారి అటు ఇటుగా కలిపేసుకోవాలి. చిన్న నిమ్మపండు అంత సైజులో చింతపండు తీసుకోవాలండి, కంపల్సరీగా చింతపండు వేసుకోవాలి. చిన్న నిమ్మపండు అంత సైజు తీసుకున్నాను నేనైతేనే. అన్నీ కూడా బాగా మగ్గిపోవాలి, బాగా నూనెలోనే మగ్గాలండి. పావు కేజీ తీసుకున్నాను బీరకాయలు. ఇలాగ మగ్గిపోయింది, చల్లారుతుంది. బయటకు వచ్చాను బట్టలు ఆరేద్దామని. చూస్తే గుబులెండలా ఉందండి, పెద్దగా ఏమి ఎండలేదు కానీ చాలా గుబులుగా ఉంది. ఈలోగా మా అబ్బాయి నువ్వు ఆరేసి వచ్చేయమ్మా అన్నాడు. నేను ఆరేను, నువ్వే ఆరేసి వచ్చేయని చెప్పేసి నేను ఇంకా లోనకి వచ్చేసానండి. పచ్చడి అయితే చల్లారిపోయింది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ చాలా ముఖ్యమండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఆ పచ్చడికి మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేసుకుంటేనే బాగుంటుంది. ఆ తాలింపుకి కావాల్సినవి అయితే ఎండుమిరకాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయ రేకలు, కొంచెం కరివేపాకు, సాయమినపప్పు, శనగపప్పు అవి వేసుకొని కొంచెం ఇంగువ అంటే ఇంగువ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇంగువ వేసుకుంటేనే. అవన్నీ కూడా పోపు పెట్టుకొని పచ్చళ్ళు వేసేసుకొని ఇంకా తినేయడమే. సూపర్గా వచ్చిందండి పచ్చడి అయితేనే, చాలా బాగుంది. కానీ కంపల్సరీగా మాత్రం తాలింపు పెట్టుకోవాలండి పచ్చడికి, లేకపోతే అంత రుచి అనిపించదు. ఇప్పుడైతే ఇంకా పోపు కూడా రెడీ అయిపోయింది.
చెమటలు మాత్రం తెక్క ఆరిపోతున్నాయండి బాబోయ్. స్టవ్ దగ్గర అస్సలు ఉండలేకపోతున్నాం. పొద్దున్నే వంట అయిపోవాలి కానీ నేనేమో ఎప్పుడు కూడా లేటుగానే చేస్తానండి. ఎందుకంటే నాకు వేడివేడిగా తినడమే ఇష్టం, అందుకని లేటుగానే చేస్తాను ఎప్పుడు వంట. మొత్తం అనుకోండి అదంతా కూడా వేసేసాను. శుభ్రంగా ఒకసారి కలిపేసుకోవాలి. అన్నంలో తినగా మిగిలింది ఇంకా సాయంత్రం టిఫిన్లోకి మాకు ఉపయోగపడ్డది. సాయంత్రం అయితే టిఫిన్ అట్లేమంటారో రొట్టెలేమంటారో తెలియదు, అందుకని చెప్పి ముందుగానే మొత్తం ఎక్కువే చేశాను పచ్చడి అయితేనే. ఓకేనండి, మా వంట అయితే పూర్తయిపోయింది. Bye bye.